జగన్ ప్రభుత్వంలో ప్రతి గడపకు సంక్షేమ ఫలాలు. నెల్లూరు పార్లమెంటు మాజీ సభ్యులు మేకపాటి సంక్షేమ ప్రభుత్వాన్ని ఓటుతో ఆదరించండి. ప్యాకేజీలతో వచ్చే వారికి ప్రజలే బుద్ధి చెప్పాలి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి గడపకు సంక్షేమ ఫలాలు చేరాయి. సంక్షేమ అభివృద్ధితో పాటుగా సుపరిపాలన ప్రజలకు అందజేశారని, సంక్షేమ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలని నెల్లూరు పార్లమెంటు మాజీ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. మర్రిపాడు మండలం బుధవాడలోని స్థలాలలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పారదర్శకంగా పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందించారన్నారు. మెట్ట నియోజకవర్గాలను అభివృద్ధిలో నడిపేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ దృష్టికి తీసుకెళ్లామని, హైలెవెల్ కెనాల్ పూర్తితో మెట్ట నియోజకవర్గాలు సస్యామలమవుతాయని ఆయన అన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని సూచించారు. ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పార్టీలు మారుతూ వస్తున్నారని, గతంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయనను మంత్రిని చేశారని, ఆయన తదనంతరం ఆయన కుమారుడిని, భార్యను అనరాని మాటలు అన్న విషయం ప్రజలందరికీ తెలుసునన్నారు. అనంతరం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే వైఎస్ఆర్సీపీలో చేరారని, వెంకటగిరి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించి గెలుపొందారని, అయితే మంత్రి పదవి ఇవ్వలేదనే కారణంతో సంక్షేమ పథకాలు అందజేస్తున్న ప్రభుత్వంపై ఎన్నో అవాస్తవ ప్రచారాలు చేశారని అన్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలుచున్నారని అన్నారు. ఆయనకు తోడుగా మన పార్టీ నుంచి వెళ్లిపోయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా నిలుచున్నారని, ఈయన ప్యాకేజీలు ఇవ్వటంతో ఆనం రాజకీయాలు ప్రారంభించారని, ప్యాకేజీలు తెచ్చుకున్న వారందరూ కూడా మిమ్మల్ని ఓటు అడిగేందుకు వస్తున్నారని, వారికి సరైన సమాధానం చెప్పాలని సూచించారు. సంక్షేమాన్ని అందజేసిన జగనన్న సారథ్యంలో ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు.
వస్తుంది, ఆసరాలు వస్తున్నాయి. అన్ని కార్యక్రమాలతోటి జగన్మోహన్ రెడ్డి మంచిగా చేస్తున్నాడు చక్కగా. ఎవరూ చేయలే ఇంతకుముందు. రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు, కానీ ఆయన ఆరోగ్యశ్రీ పెట్టారు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, 108 ఎన్ని చేశాడు, ఇవన్నీ కూడా 104 అయ్యింది. కానీ జగన్మోహన్ రెడ్డి అంతకంటే గొప్పగా చేస్తున్నాడు. ఇంకా మ్యాథ్స్ ఛార్జీలు చదువుకునే పిల్లలకి భోజనాలు కూడా పెట్టిస్తున్నాడు. మనం స్కూల్లో చూస్తున్నాం, ఈ ఊర్లో స్కూల్ కట్టారా, కొత్తగా కట్టారా, ఎంత డబ్బులు ఇచ్చారో మరి నాకు తెలియదు. మంచిగా బాగా తయారైంది కదా. ఆడపిల్లలు చదువుకోవడానికే అప్పుడు టాయిలెట్స్ ఇబ్బంది పడుతుంటే చిన్నపిల్లలు, ఆడపిల్లలు. ఇప్పుడు బాగా బాగా కట్టించారు. మన ఇళ్లలో కూడా లేవు అంత మాత్రం టాయిలెట్స్. ఆ తర్వాత భోజనం, ఆడనే మధ్యాహ్నం భోజనం మన ఇళ్లలో ఉంటుందో ఉందో కానీ ఆడ బ్రహ్మాండంగా భోజనం పెడుతున్నారు. పౌష్టికాహారం పెట్టి ఆ విధంగా బిడ్డలందరినీ చదివిస్తున్నారు. ఎందుకంటే ప్రతి బిడ్డ చదువుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. ఆ ఉద్దేశంతో అది చేస్తున్నారు. అందువల్ల మరి మన మీద నిందలేస్తున్నాడు ఆయన రామనారాయణ రెడ్డి, ఏదో నిందలేస్తున్నాడు. ఆ నిందలకి ఇది కాదు సభ, సరైన సభలో చెప్తాము సమాధానం. ఆయన ఆ రామనారాయణ రెడ్డి ఆయనకేమి వేరే వృత్తి లేదు, రాజకీయంలోనే సంపాదించుకోవాలా, రాజకీయంలోనే ఇల్లు కట్టుకోవాలా, రాజకీయంలోనే పిల్లలకు పెళ్ళిళ్ళు పాడు పద్దేశం చేయాలి, వైద్యం చేయించుకోవాలి, సొమ్ములు కొనాలి, ఇల్లు కట్టాలి, కారు కొనాలి. ఆయనకు వేరే ఉద్యోగం ఏమి లేదుగా. ఆయన ఏమైనా వ్యాపారం చేసేది లేదు, పెద్ద వ్యవసాయం లేదు, పెద్ద పరిశ్రమ లేదు. ఆ మహాశివుడికి అంతా పంచ చొక్కా చొక్కా ప్యాంటు కూడా ఈ రాజకీయంలో వచ్చిన డబ్బులతో చేసుకోవాలి ఆ మహామహుడు. ఆయన మన మీద నిందలేస్తున్నాడు, మనం ఏదో చేస్తూ మన మీద విక్రమ్ బాబు మీద నిందలేస్తున్నాడు. ఆయన విక్రమ్ బాబు కాలి గోటికి కూడా సరిపాడు, ఎత్తుంటే ఉండొచ్చు, ఆయన కూడా ఎత్తుంటే ఉండొచ్చు, కానీ కాలి గోటికి కూడా సరిపాడు. నేను చెప్తాను సరైన సభలో, రామనారాయణ రెడ్డి గారు మీరు ఏదో అపవాదులు చేశారు జేఎస్పేటలో, నువ్వు వచ్చి ప్రూవ్ చేయనైనా నిరూపించు. నువ్వు చెప్పిన వాటిలో ఏమాత్రం సత్యం ఉంటే మేము దేనికైనా సిద్ధమే. నీకెందుకైనా సిగ్గు శరం లేకుండా నీ రాజకీయాల్లోనే నువ్వు అన్న బతుకుతుండవే. ఆ వేమిరెడ్డి డబ్బులు ఇచ్చినాడని వచ్చిన వీడికి నువ్వు లేకపోతే నీకు నువ్వు ఏం అర్హత ఉండి నువ్వు అసలు వదులుకొని వెళ్ళిపోతే ఆత్మకూరు నాకు వద్దని ఇల్లు వాకిలి ఖాళీ చేసి మళ్ళా ఈరోజు వచ్చి తగుదనం మాట ఆ చంద్రబాబు తరఫున పోటీ చేసి ఆయన నాకు ఏందేదో చెప్తున్నాడు ఆ మహాశయుడు. సరేలే, ఆయనకు సరైన సమాధానం పెద్ద మీటింగ్లో చెప్తాను నేను.